నేటి నుండి మహాశివరాత్రి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం మనం మరి గుడి చెరువు వద్ద ఉన్నాం. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే మరి రాజన్నను దర్శించుకోవడానికి మరి భారీ సంఖ్యలో భక్తులు రాజన్న ఆలయానికి చేరుకుంటున్నారు. ప్రస్తుతం మనం ఇక్కడ గుడి ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ మరి భక్తులకు ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు వేసే ఆలయ అధికారులు చేశారు. సాయంత్రం 7 గంటలకు మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు మంత్రి శ్రీధర్ బాబు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించనున్నారు. రాజన్నను దర్శించుకోవడానికి భారీ సంఖ్యలో అయితే రాజన్న చెంతకు భక్తులు వస్తా ఉన్నారు. మరి మహాశివరాత్రి సందర్భంగా రాజన్న ఆలయం అయితే శివనామస్మరణతో మారుమోగనుంది. ప్రస్తుతం ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారని వారిని అడిగి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఆర్మూర్, నిజామాబాద్ డిస్టిక్ ఆర్మూర్.
అంటే దర్శనం బాగా జరిగింది, దర్శనం చేసుకున్నారు.
దర్శనం చాలా బాగా జరిగింది.
ఇప్పుడు గతంలో కంటే ఈసారి ఏర్పాట్లు బాగున్నాయా?
ఈసారి ఏర్పాట్లు బాగున్నాయి. ప్రతి సంవత్సరం ఎప్పటిలాగానే ఉన్నాయి ఏర్పాట్లు.
ఇప్పుడు రాజన్నను ప్రతి ఏడు దర్శించుకుంటారా? మీ కుటుంబ సమేతంగా వచ్చారు. ఇప్పుడు రాజన్నను ఏం కోరుకున్నారు?
మేము కుటుంబ సమేతంగా చేసాం. వేములవాడ రాజరాజేశ్వర స్వామిని కోరుకున్నాం. మేము అనుకున్న దర్శనం నెరవేరింది కాబట్టి మేము ఇక్కడికి వేములవాడకి వచ్చినాము. మూడు ఫ్యామిలీ.
మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఆర్మూర్ నుంచి వచ్చాం.
ఆరుమూరు నుంచి. ఒకటే ఫ్యామిలీ.
ఒకటే ఫ్యామిలీ.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
సూపర్. గతం ప్రభుత్వం అది లాస్ట్ సంవత్సరం కంటే ఈ సంవత్సరం సూపర్ చేశారు.
రైట్, ప్రస్తుతం మనకు భక్తులు చెప్తా ఉన్నారు. మరి రాజన్న దర్శనానికి వచ్చినప్పటికి మాత్రం ఆలయ అధికారులు కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ ఏర్పాట్లు చేశారని చెప్పి చెప్తా ఉన్నారు. దర్శనంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తలేని చెప్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ శివార్చన స్టేజ్ అయితే ఇక్కడ ఒక సిబ్బంది అయితే ఏర్పాటు చేస్తున్నారు. సాయంత్ర కాలంలో ఇక్కడ శివార్చన కార్యక్రమం నిర్వహించనున్నారు. మరి ఈ శివార్చన కార్యక్రమంను మరి అటు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసు ఈ కార్యక్రమం ప్రారంభించనున్నారు. అంటే పేదల దేవుడుగా వేములవాడ రాజన్నను కొలుస్తూ ఉంటారు. పేదల దేవుడికి ఎక్కువ శాతం ఇక్కడ ఎక్కడ లేని విధంగా కోడె మొక్కులు సైతం ఇక్కడ వేములవాడ రాజన్న ఆలయంలో చెల్లించేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అయితే రేపు జరిగే శివరాత్రి పూజలకు భారీ సంఖ్యలో భక్తులు హాజరయ్యి ఉదయం మొదటిగా ఆ కళ్యాణ కట్టలో తలనీలాలు సమర్పించింది. తదనంతరం ధర్మగుండంలో పుణ్యస్నానాలు ఆచరించి క్యూలైన్ మీదుగా రాజన్న ఆలయంలోకి చేరుకొని శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని అయితే దర్శించుకుంటారు. అయితే వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నామని చెబుతున్నారు. అయితే ఇప్పుడు వచ్చినటువంటి భక్తులు సైతం రాజన్నను దర్శించుకున్న తర్వాత తక్కువ సమయంలోనే రాజన్నను దర్శించుకోవడం జరిగిందని, అదేవిధంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తారని చెప్పి మనకు చెప్తా ఉన్నారు. ప్రస్తుతం ఇక్కడ కొంతమంది భక్తులు నడుచుకుంటూ వెళ్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
మాది నిజామాబాద్ డిస్టిక్, వేల్పూర్ మండల్, అంక్సాపూర్ గ్రామం అండి.
ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
చాలా బాగున్నాయి సార్. ఇక్కడ అధికారులు చాలా మంచిగా ఏర్పాట్లు చేశారు.
దర్శనం చేసుకున్నారా?
దర్శనం అయింది సార్.
ఎంత సమయంలో దర్శనం అయింది?
మాకు 2 గంటల లోపు దర్శనం అయిపోయింది సార్. వేల్పూర్ అన్నీ మంచిగా ఉన్నాయి.
ఎట్లా ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి? మంచిగా ఉన్నాయా?
అన్నీ మంచిగా ఉన్నాయి.
రైట్, ఇప్పుడైతే మనకు ప్రస్తుతం ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు చెప్తా ఉన్నారు. మరి రాజన్న ఆలయం వద్దనైతే ఏర్పాట్లు బాగా చేశారు.
తక్కువ సమయంలోనే రాజన్నను దర్శించుకోవడం జరుగుతుందని చెప్పి చెప్తున్నారు. అధికార యంత్రాంగానికి సైతం కృతజ్ఞతలు తెలుపుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. బండి శ్రీకాంత్, వేములవాడ నుంచి.